남기부관리드시하 त <laughs> <laughs> తొలి జిల్లా కేంద్రానికి ఆనుకొని రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కొన్ని వేల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల రిజర్వ్ ఫారెస్ట్ ఇది ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఆనుకొని ఉండేటువంటి గ్రామాలలో తాండాలలో రైతాంగం వ్యవసాయం చేసుకుంటారు అదేవిధంగా ఇక్కడ పెద్దగూడె తాండా ఈ తాండాకు సంబంధించినటువంటి గిరిజన రైతులు ఈ అటవీ సమీపంలో ఉండేటువంటి వాళ్ళ సొంత భూములతో పాటు అటవీ భూములు కూడా కొన్ని దాదాపు ఒక యాభై రెండు వందల సంవత్సరాల నుంచి వాళ్ళు కుటుంబని చూడవాలి జస్ చేసుకుంటూ కుటుంబంలో ఎక్కడైతే బ వాళ్ళ జాబితాలో ఉన్న వాళ్ళే ఉన్నారు వాళ్ళకి రెండో విడతలు ఇవ్వాల్సి ఉంటే పోయింది దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక రెండు పుట్టలు వచ్చి నటిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు జీవరాశులకు ఉపయోగపడుతుంది ఈ రైతాంగానికి వ్యవసాయాన్ని కూడా ఉపయోగంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం చేయించడం జరిగింది తప్పకునే ఇవాళ మనం చూస్తున్నటువంటి ద్వితీయ కుంట ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భజలంతో పాటు ఈ పైన పొరులినటువంటి నీళ్లు అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వరిచేళ్లకు వాటి పనికొస్తుంది పశుపక్షాతులకు ఎల్లడిగా ఉంది నెమళ్ళు కానీ దుప్పులు కానీ జిట్కలు కానీ అదేవిధంగా కుదేళ్లు కానీ అడవి పందులు కానీ రైతులు మేపుకునేటువంటి గొర్రెలు మేకలు కాని పశువులు కానీ వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలవాటు చేయి చెప్పిన చాలా పుష్కలంగా ఎక్కడ చూసినా కూడా కాబట్టి నీటిని వడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి కనుత కేసీఆర్సీ కాదు రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది అత్యంత ఆవశ్యకమైనటువంటి దాన్ని మనం అంతా కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నిటికీ మంది పర్యావరణానికి అన్నిటికీ పనుగన సాగించడానికి ప్రభుత్వం మారడంతో దాగిపోయింది దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక రెండు కుంటలు మంచి కంటిస్తానంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు జీవరాశులకు ఉపయోగపడుతుంది ఈ రైతాంగానికి వ్యవసాయం కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే ఇవాళ మనం చూస్తున్నటువంటి దీద్యాకుంట ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భజలంతో పాటు ఈ పైన పొరులినటువంటి నీళ్లు అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వరిచేలకు వాటి పనికి వస్తున్నాయి పశుపక్షాతులకు ఎల్లడిగా ఉంది నెమళ్ళు కానీ దుప్పులు కానీ జింకలు కానీ అదేవిధంగా కుందేళ్ళు కానీ అడవి పందులు కానీ రైతులు మెప్పుకునేటువంటి గొర్రెలు మేకలు కానీ పశువులు కానీ వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా ఈ జీవులన్నీ చాలా పుష్కలంగా నీళ్ళైపోయినాయి ఎక్కడ చూసినా కూడా కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానివ్వకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది అత్యంత ఆవశ్యకమైనటువంటి దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశుల అన్నిటికి ప్రకృతికి పర్యావరణానికి అన్నింటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది జై తెలంగాణ